പിരുപിര ശബ്ദത്തോടെ വേർപെട്ടുപോയ അസ്ഥികൾ തമ്മിൽ ചേർന്ന് ശരീരം ധരിച്ച് മരിച്ചവരെല്ലാം ജീവൻ പ്രാപിക്കും.
కడబోర ధ్వని వినబడినప్పుడు జనులు లేస్తారు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి బయటికి వస్తారని రాయబడింది.
നല്ലതോ ചീത്തയോ ആയ ഏത് നിമിത്ത പ്രവൃത്തിയും ദൈവത്തിന്റെ നീതിപീഠത്തിന് മുമ്പിൽ വെളിപ്പെടും.
కొద్దివారు కానీ, పెద్దవారు కానీ, ధనవంతులు కానీ అందరూ కూడా ధవళ సింహాసనపు న్యాయ తీర్పుకు రావాల్సిందే. ధవళ సింహాసనం న్యాయ తీర్పు.
ഗ്രന്ഥങ്ങൾ തുറക്കപ്പെടും.
అప్పుడు గ్రంథములు విప్పబడుతున్నాయి. దేవుని దగ్గర మూడు గ్రంథాలు ఉన్నాయి. ఒకటి జ్ఞాపకార్థ గ్రంథము, రెండవది జీవ గ్రంథము, మూడవది గొర్రెపిల్ల జీవ గ్రంథము.
ചെറിയവരും വലിയവരും ഒരുപോലെ യേശുക്രിസ്തുവിന്റെ സിംഹാസനത്തിന് മുമ്പിൽ നിൽക്കേണ്ടി വരും.
ఇవి విప్పబడినప్పుడు వాటిలో ఉన్నటువంటి వాటిని బట్టి న్యాయ తీర్పు తీర్చబడుతుంది. దేవుని బిడ్డలారా, న్యాయ తీర్పు నుండి తప్పించబడటానికి ఈ సభలు, ఇటువంటి వాక్యాలు, ఇటువంటి ఉపదేశాలు మీకు అందించబడుతున్నాయి. ఎంతో ఖర్చు పెట్టి, ఇటువంటి డిజిటల్ స్క్రీన్లు పెట్టి, ఇట్లాంటి లైటింగ్లు పెట్టి, ఇట్లాంటి ధనాన్ని వెచ్చించి ఎంతో మీకు సౌకర్యంగా ఉండాలని, మీకు అర్థమయ్యే రీతిలో బోధించాలని మమ్మల్ని కూడా పిలిపించి ఈ స్థలంలో వాక్యం అందించబడుతుంది. ఎంతో డబ్బులు వెచ్చిస్తున్నారు. ఎందుకంటే ఏ ఆత్మ నశించిపోవడానికి వీలు లేదు. ధవళ సింహాసనం తీర్పు నుండి మనం తప్పించబడాలి. దేవుని బిడ్డలారా,
താതാതരുടെ പ്രവൃത്തികൾക്കനുസൃതം ഓരോരുത്തരും വിധിക്കപ്പെടും.
వాయిస్ పెంచాలి ఆయన, కొంచెం వాల్యూమ్ పెంచండి.
തന്ത്രപൂർവം ഭാര്യയെ അഗ്നിക്കിരയാക്കി മറ്റൊരു സ്ത്രീയെ സ്വന്തമാക്കിയ
చూడండి, అగ్ని ఆరదు, పురుగు చావదు. వ్యభిచారమైనటువంటి స్త్రీ, వ్యభిచారులందరూ కూడా అగ్నిగుండంలో పడద్రోయబడుతున్నారు. అగ్ని ఆరదు, పురుగు చావదని రాయబడింది.
നിരാലംബരെ അവഗണിക്കുകയും പണം ധൂർത്തടിച്ച് സുഖലോലുപനായി ജീവിക്കുകയും ചെയ്യും.
చూడండి, డబ్బుతో విలాసవంతంగా బ్రతికినటువంటి వాళ్ళు, అన్యాయం అక్రమంగా సంపాదించినటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క వినాశం చూడండి ముగింపులో ఎలా ఉంటుందో. హిందూ గ్రంథాల్లో కూడా, పురాణాల్లో కూడా రాయబడింది, ఎవరు ఎటువంటి పాపం చేస్తే ఎటువంటి తీర్పులోకి వెళ్తారో.
മകളെ പീഡിപ്പിച്ച ഒരു പിതാവ്,
చూడండి, ఒక కూతురుతో పాపం చేసినటువంటి వ్యక్తిని ఏ విధంగా దేవుడు శిక్షిస్తున్నాడో, నరకానికి ఈడవబడుతున్నారు. దేవుని కొరకు బ్రతికినటువంటి ఆమె, రక్షించబడినటువంటి వారికి ఒక విమోచనం, కానీ తప్పు చేసిన వారికి శిక్ష.
വ്യഭിചാരിണിയായ ഒരു സ്ത്രീ,
అగ్ని ఆరదు, పురుగు చావదు అనేటువంటి నరకాగ్ని. చూడండి, ఇక్కడ వైద్యుడు రోగులకి రాంగ్ ట్రీట్మెంట్ ఇచ్చి తప్పైనటువంటి ఆ యొక్క టెస్టులన్నీ చేయించి డబ్బు సంపాదిస్తున్నారు ఈరోజు డాక్టర్లు.
രോഗികളെ അവഗണിച്ച് സമൂഹത്തെ കൊള്ളയടിച്ച് ധനമോഹിയായ ഒരു ഡോക്ടർ,
డాక్టర్లు ఎవరైనా ఉంటే వినండి ఈ మాటలు. అన్యాయంగా ట్రీట్మెంట్ చేయొద్దు, ఉన్నది ఉన్నట్టే చెప్పండి. టెస్టుల కోసం పంపించొద్దు, అక్కడికి ఇక్కడికి డబ్బులు సంపాదించొద్దు. అలా చేసినట్టయితే మీకు నరకం తప్పదు.
മനുഷ്യനിർമ്മിതമായ വിഗ്രഹങ്ങളെ ദൈവങ്ങളായി ആരാധിക്കുവാൻ ജനങ്ങളെ പ്രേരിപ്പിച്ച ഒരു
అలాగే విగ్రహారాధన, దేవుణ్ణి వదిలిపెట్టి దేవుని తప్ప ఎవరిని ఆరాధించకూడదని రాయబడింది. ఏదైనా మీరు ఆరాధించినట్టయితే విగ్రహారాధికులు అందరూ కూడా మండుగుండంలోకి వెళ్ళిపోతారని చదువుతున్నాం.
ജീവന്റെ ഗ്രന്ഥത്തിൽ പേരെഴുതപ്പെടാത്തവരെല്ലാം ഒടുക്കം ചാകാത്തതും അഗ്നി ശമിക്കാത്തതുമായ നരകാഗ്നിയിലേക്ക് വലിച്ചെറിയപ്പെടും.
నరకం చూడండి, యాతన. వాల్యూమ్ పెట్టండి. నరకం ఎలా ఉంటుంది ఇక్కడ చూపబడుతుంది. నరకం, వేదన, వాల్యూమ్ పెంచండి. భయంకరమైన కేకలు, అరుపులు. ఈ మధ్యకాలం రష్యా దేశంలో ఇది నిరూపించబడింది, నరకం ఉందని. భూగర్భంలో నరకం యొక్క కేకలు వినపడుతున్నాయని కనిపెట్టారు. భయంకరం, అగ్ని ఆరదు, పురుగు చావదు. దాని నుండి తప్పించబడాలంటే నేడే నీవు వాక్యాన్ని విను. నీవు క్రైస్తవుడైనా ఎవరైనప్పటికీ వాక్యం తెలిసినా నిజమైన మారు మనసు నీకు రక్షణ కలుగు చేస్తుంది.
ജീവന്റെ ഗ്രന്ഥവും തുറക്കപ്പെടും.
జీవగ్రంథం తెరవబడుతుంది. జీవగ్రంథం అనగా మారు మనసు పొంది బాప్తీసం పొందిన వారి యొక్క పేర్లు రాయబడుతున్నాయి. వాళ్ళకు ఒక విమోచన ఉంది. దేవుని బిడ్డారా, మీరు ఇంకా బాప్తీసం పొందనట్లయితే బాప్తీసానికి సిద్ధపడండి. కూటమైన అయ్యగారిని కలవండి వచ్చి, అయ్యా మేము బాప్తీసం పొందుతాం, ఈ కూటాల్లో మారు మనసు వచ్చిందని.
ജീവിതത്തിൽ തകർന്നു പോയവർക്ക് താങ്ങാവുകയും അനേകരിൽ യേശുവിനെ പകർന്നു കൊടുക്കുകയും ചെയ്ത ഒരു
చూడండి, అనాథులకు, దిక్కులేని వారికి ఆశ్రయం ఇచ్చిన వారికి మోక్షంలో ఎటువంటి మహిమ శరీరాలు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవదూతలు వచ్చి కొనిపోతున్నారు.
ഇല്ലായ്മയിൽ നിന്നും സുവിശേഷത്തിനു വേണ്ടി സഹായിക്കുകയും ദൈവവചനപ്രകാരം ജീവിക്കുകയും ചെയ്ത ഒരു സ്ത്രീ.
సువార్త నిమిత్తమే ప్రయాసపడిన వారు, సువార్త కొరకు డబ్బు ఖర్చు పెట్టే వారికి మహిమ శరీరాలు. అందుకని ధనవంతులు ఎవరైనా ఉన్నట్లయితే సభల కోసం, సువార్త కోసం మీ డబ్బులు ఖర్చు పెట్టండి. పరలోకంలో మీకు దేవుడు మంచి స్థానం ఉంచుతాడు. దేవుని బిడ్డలారా, మన డబ్బు మనల్ని పరలోకానికి తీసుకుని పోదు, మన ఆస్తి మనల్ని పరలోకానికి తీసుకుని పోదు. నీవు చేసే ధర్మకార్యాలే పరలోకానికి తీసుకుని పోతాయి.
അഗതികളെ പരിചരിക്കുകയും ദൈവവചനമനുസരിച്ച് ജീവിക്കുകയും ചെയ്ത ഒരു മനുഷ്യൻ.
దేవుని వాక్యానుసారంగా జీవించినటువంటి వ్యక్తులకి మహిమ శరీరాలు వస్తున్నాయి.
ദൈവവചന ശ്രവണത്തിലൂടെ മാനസാന്തരപ്പെട്ട്.